పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమేదం దక్షావాయే వహంతం నాగం పాశకం చ కంఠాం రాంశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికం పార్వతీశం నమామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మరి యొక్క రోజు కార్తీక బహుళ ద్వాదశి త్రయోదశి వైభుజుని పర్వదినోత్సవ కాలం. ద్వాదశి త్రయోదశి ఎప్పుడైతే కలిసి వస్తాయో ఆ దినం చాలా పర్వదినం శాస్త్రం చెప్పబడుతుంది. అది మరి ఈ యొక్క సోమవారం కార్తీక సోమవారం రావడం అనేది ఎంతో పర్వదినోత్సవ కాలంగా మనం భావించి ఈ యొక్క స్వామివారికి ఈరోజు అభిషేకాలను నిర్వహించాలి. మరి ఈ రోజు ఉదయాన్నే లేచి యొక్క గోదావరి నదిలో నదీ స్నానం చేయడం వల్ల ఎంతో ఫలితం లభిస్తుంది. ఈ యొక్క గోదావరి నాసిక్ త్రయంబకంలో పుట్టి ఎన్నో రాష్ట్రాలను దాటుకుంటూ ఈ యొక్క నర్సాపురం అనే గ్రామంలో ద్వారా ప్రవహిస్తూ ఈ యొక్క సముద్రంలో కలుస్తుంది. ఎక్కడైతే నదీ సముద్రం కలుస్తాయో దాన్ని మహాసంగమ సంగమంగా చెప్పడం జరిగింది. మరి యొక్క మహాసంగమంలో స్నానం చేయడం వల్ల ఎటువంటి అనారోగ్య బాధలు ఉన్నా కూడా అన్ని కూడా తీరిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఆరోగ్యం రాసిన యొక్క గోదావరి మాత. అలాగే ఈ యొక్క రోజు లేచి ఆ ఉదయాన్నే స్నానం ఆచరించి స్వామివారికి ఎవరైతే పంచదారతో అభిషేకం చేస్తారో వారందరికీ కూడా సంపూర్ణ ఆయుష్ ఆయు ఆరోగ్యం కూడా లభిస్తుందని కూడా స్వామివారు సెలవడం జరిగింది. మరి ఇటువంటి ఎవరైతే అనారోగ్య వాళ్ళతో బాధపడుతూ ఉన్నారో వారందరూ కూడా శివాలయాలకు వెళ్ళి ఈ యొక్క స్వామివారికి పంచదారతో అభిషేకం చేయడం చాలా శ్రేష్టకరం. అలాగే ఈ రోజు ఈ యొక్క రోజు మూడు వందల అరవై ఐదు వెలిగించడం కూడా చాలా శ్రేష్టకరం. ఈ యొక్క ఒత్తి ఎందుకు వెలిగించాలయ్యా అంటే మనం ఎప్పుడు కూడా నిత్యం కూడా ఈ గృహంలో దీప దీపారాధన చేస్తూ ఉండాలి. మరి కొంతమంది కుదరకపోవచ్చు, కుదరకపోవచ్చు. అటువంటి వారు ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ యొక్క రోజు మూడు వందల అరవై ఐదు వెలిగించడం వల్ల వారి ఇంట్లో వెలిగి సంవత్సరం మొత్తం వెలిగిస్తే ఎంత ఫలితం లభిస్తుందో ఈ యొక్క రోజు వెలిగిస్తే ఎంత ఫలితం లభిస్తుందని స్వామివారు చెప్పడం జరిగింది. మరి యొక్క నియమాలన్నీ పాటించి ఆ మూడు వందల అరవై ఐదు వెలిగించి స్వామివారికి అభిషేకాలు పంచదార అభిషేకం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్య సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం లభిస్తుందని స్వామివారు సెలవిచ్చారు.
పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమేదం దక్షావాయవహంతం నాగం పాశకంచ కంఠాం వామభాగే.
మహాగణాధిపతి నమః.